Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇంకొక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఒక ఫ్యూ వీక్స్ బ్యాక్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా, tanuku వెళ్ళా అనమాట. సో మార్నింగ్ లెక్కనే రూమ్ లోంచి బయటికి బాల్కనీలోకి రాగానే వ్యూ అయితే ఇలాగ పచ్చ పచ్చగా కనిపిస్తూ ఉంటది, చాలా బాగుంటుంది. అండ్ ఆ రోజు నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేశాను అనమాట. అంటే నైట్ ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అలాగా tanuku రీచ్ అయ్యాము. అండ్ నెక్స్ట్ డే నైట్ మళ్ళీ నేను రిటర్న్ హైదరాబాద్కి అయితే వచ్చేసాను. ఈ మధ్య నా ట్రిప్స్ అన్నీ అలాగే ఉంటున్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు ఏమున్నాయో అన్నీ ఆ ఒక్క రోజులో చూసుకుని రిటర్న్ అయిపోయాను అనమాట. మార్నింగ్ లేచి కిందకి రాగానే ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగా టీటీడీ ఛానల్ మోగుతూ ఉంటుంది మార్నింగ్లో. సో మీలో ఎంతమంది ఇళ్లలో ఇలా మోగుతూ ఉంటుంది టీటీడీ ఛానల్లో ఆ భక్తి సాంగ్స్ అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇలాగే మా అత్తగారి ఇంటికి వెళ్ళినా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. మార్నింగ్ లెగ్గానే టీటీడీ ఛానల్ కానీ భక్తి ఛానల్ కానీ ప్లే అవుతూ ఉంటుంది అనమాట. సో కొంచెం ఫ్రెష్ అయ్యి తర్వాత అమ్మని గుడికి అయితే తీసుకొచ్చాను. తనకైతే రోజు గుడికి వెళ్ళే అలవాటు ఉంటుంది. మోస్ట్లీ ఒక నైంటీ పర్సెంట్ అయితే tanukuలో ఉంటే కంపల్సరీ గుడికి అయితే వెళ్తుంది. అందులోనూ ముఖ్యంగా ఈ సూర్య దేవాలయం. ఈ గుడితోటి మా ఫ్యామిలీకి ఉన్న బాండింగ్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ ఇయర్స్ పైనే అని చెప్పుకోవాలి. సో అమ్మ వచ్చి ఇక్కడ ఆదిత్య హృదయం ఉంటుంది, రోజు చదువుతుంది అనమాట. మనం రోజు ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. నా చిన్నప్పుడు అయితే నేర్చుకున్నాను, తర్వాత రెగ్యులర్గా అది ప్రాక్టీస్లో లేక మర్చిపోయాను కూడా. అక్కడ దర్శనం అయితే చక్కగా జరిగింది. ఇది రథసప్తమి రోజునైతే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు సూర్య భగవానుడికి. అంటే సూర్య భగవాన్ని గుళ్ళు ఎక్కువగా రేర్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అరసవెల్లిలో ఉంటుంది, మళ్ళీ ఇక్కడ దగ్గరలో tanukuలో ఉంటుంది అనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. అండ్ ఇక్కడ నుంచి రిటర్న్ అమ్మని మళ్ళీ ఇంట్లో దింపేసి నేను కొంచెం షాపింగ్కి వెళ్ళి కొంతమంది ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళాను అనమాట. ఆ ఉన్న ఒక్క రోజులోనే ఈ పనులు కూడా చేసుకున్నాను. సో అనుకోకుండా మా ఫ్రెండ్స్ tanukuలోనే ఉన్నారు అంటే మీట్ అవుదాం అనుకున్నాను. వెళ్తూ వెళ్తూ తనకు ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకుందాం అని అనుకున్నా. సో అప్పటికప్పుడు tanukuలో కొంచెం బెస్ట్గా ఇమిటేషన్ జ్యువెలరీ దొరికేది ఈ శృంగార్ ఫ్యాషన్స్లో అనమాట. సో ఇక్కడికైతే వచ్చాము.
ప్రైస్ విషయానికి వస్తే హైదరాబాద్లో ప్రైస్ రేంజ్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో మంచి వెరైటీ కూడా దొరుకుతుంది. తణుకులో అన్ని ఆప్షన్స్ ఉండవు, ఉన్న ఆప్షన్స్లో కొంచెం బెటర్గా ఏదైనా తీసుకుందామని అయితే తీసుకున్నా అనమాట. సో తినే మా ఫ్రెండ్ యాక్చువల్గా అక్క అక్క అంటూ ఉంటుంది. బాగా క్లోజ్ అయిపోయింది తక్కువ పరిచయంలోనే. అండ్ తన మ్యారేజ్ కూడా అయ్యింది, నేను వెళ్ళలేకపోయాను. సో ఆఫ్టర్ హర్ మ్యారేజ్ నేను ఫస్ట్ టైం మీట్ అవుతున్నా కాబట్టి తన కోసం మంచిగా ఇలాగ బుట్టలు అయితే తీసుకున్నాను. తనకి జుమ్కాస్ అంటే చాలా ఇష్టం అని చెప్పి చాలాసార్లు చెప్పింది. సో నాకు అవి తీసుకోవాలనిపించి తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ బుట్టలతో పాటు ఒక బ్యూటిఫుల్ శారీ కూడా తీసుకున్నా. ఎవరికైనా సెలెక్ట్ చేయాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. నాకే పర్టికులర్గా సెలెక్షన్ పెద్దగా రాదు అన్న ఫీలింగ్. ఇంకా దానితోటి ఇంకెవరికైనా సెలెక్ట్ చేయాలి అంటే ఇంకా కష్టం అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా అదే టైంలో నేను ఇంకొక ఫ్రెండ్ని కూడా మీట్ అయ్యా, కానీ అక్కడ వీడియో అయితే తీయడానికి కుదరలేదు, కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి అమ్మ వేడి వేడిగా లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తుంది. ఆ ఇవి వచ్చేసి కంద గారెలు అనమాట. కారం కారంగా భలే ఉంటాయి అవి. వేడి వేడి అన్నంలో నంచుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి, మాకు ఇష్టం అని చెప్పి అమ్మ నేను వెళ్ళానని చెప్పి అది చేస్తుంది. దొండకాయ కూర, గుత్తి దొండకాయ కూర అనమాట. ఇంకా కామన్ గా ఎప్పుడు పప్పు అయితే ఉంటుంది. సో వెరైటీస్ అయితే ఎక్కువగానే చేసుకుంటారనమాట అమ్మ వాళ్ళు. లంచ్ కి minimum three to four varieties అయితే ఉండాల్సిందే. సో ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఒక తాళి తింటున్న ఫీల్ అయితే వస్తుంది. ఇక ఉన్న ఐటమ్స్ సరిపోవని దానికి తోడు అమ్మ కొత్త ఆవకాయ చేసింది, వెన్నపూస వేసింది, ముద్దపప్పు కూడా ఉంచిందనమాట. సో ముద్దపప్పు, ఆవకాయ, వెన్నపూస సూపర్ కాంబినేషన్. మాకైతే మా ఇంట్లో నెయ్యి, వెన్న, మీగడ ఇవన్నీ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటాము. ఇప్పుడంటే కొంచెం ఫ్యాట్ అది ఇది అని భయపడి తగ్గించాం, కానీ ఎదురుగుండా కనిపిస్తే మట్టుకు ఆగదనమాట. కంపల్సరీ వెన్నపూస కొంచెమైనా వేసుకుని తినాల్సిందే. అలా అయితే ఆ రోజు నా లంచ్ని అయితే ఎంజాయ్ చేసేసి ఇంకా మధ్యాహ్నం చేసి చిన్న పనుండి అత్తిలి వెళ్ళామన్నమాట.
యాక్చువల్గా tanuku
ఆ ఏరియా గురించి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. tanuku వచ్చేసి ఒక మున్సిపల్ టౌన్లోకి వస్తుంది. దీని చుట్టుపక్కల చాలా చిన్న చిన్న విలేజెస్ అయితే ఉంటాయి. వేల్పూరు, అత్తిలి, ఆ ఇంకా రేలంగి ఇలాంటి ఊర్లు అయితే ఉంటాయి అన్నమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఈ ప్లేసెస్ నుంచి వచ్చేవారు అనమాట, తణుకు వచ్చి చదువుకునేవారు. సో నేను ఆ రూట్ అంతా వెళ్తుంటే నాకు మా ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారనమాట. ఆ వాళ్ళందరూ ఎక్కడెక్కడో ఉన్నారు ఇప్పుడు.
ఇంకా చుట్టుపక్కల ఏ ఊరు వెళ్ళినా ఆ దారి పొడుగుతున్న మంచిగా పచ్చని పొలాలు అయితే కనిపిస్తాయి. చూడటానికి చాలా సాటిస్ఫాక్షన్ గా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు జర్నీలో నాన్నతోటి అలా మాట్లాడుతూ ఉన్నా అనమాట. ఇంకా వంట చేసేటప్పుడు అమ్మతో కొంచెం సేపు అలా జర్నీ చేస్తూ మా నాన్నతోటి కొంచెంసేపు, అండ్ ఈవినింగ్ మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాము, అది కూడా ఈ వ్లాగ్లో చూస్తారు. అలా తమ్ముడితో కొంతసేపు జర్నీలోనే అలా మాట్లాడుతూ ఉన్నాను, ఒక్కరోజే కాబట్టి.
ఆ అత్తిల్లో సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఇదే ఆ గుడి. షష్ఠి రోజున ఇక్కడ మంచి పెద్ద తీర్థం జరుగుతుంది. అండ్ అక్కడి నుంచి ఆ పని చూసుకుని రిటర్న్ అయితే వచ్చేస్తుంటుంటే దారిలో ఇలా బ్యాంబూ మ్యాట్స్ కనిపించినాయి. మా పేరెంట్స్ కొత్త ఇల్లు ఈస్ట్ ఫేసింగ్ విల్లా అన్నమాట. మార్నింగ్ ఎండ బాగా లోపలికి వస్తుంది. కొంచెం అడ్డుగా బ్లైండ్స్ వేపిద్దాము అని చెప్పేసి ఈ బ్యాంబూ బ్లైండ్స్ అయితే బాగుంటుంది అని చెప్పి ఎంక్వైరీ చేద్దాము అని చెప్పి సాగామన్నమాట. వీళ్ళు మనం కస్టమైజేషన్ గా సైజెస్ అండ్ కలర్స్ ఇవన్నీ చేసి ఇస్తాము అని చెప్తే ఆ కొంచెం సేపు అక్కడ మాట్లాడేసి ఇంక రిటర్న్ అయితే అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ సీన్స్ అయితే ఇలా నడుస్తూ ఉన్నాయన్నమాట. మా పెద్దమ్మ అండ్ మా వదిన ఇలా కూర్చుని అరటి పువ్వు ఉంటుంది కదా, అది ఒలుచుకుంటున్నారు. సో మీరు ఎప్పుడైనా అరటి పువ్వుతోటి కర్రీ చేశారా? కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. కాకపోతే ఆ మనకి గోదావరి సైడ్ ఎక్కువగా అరటి పువ్వులు ఇవి వస్తూ ఉంటాయి కదా, సో ఎక్కువగా దీంతో కర్రీ చేస్తూ ఉంటారు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దాంతో. ఇది వచ్చేసి around evening five thirty six ఆ టైంకి ఆ ఎర్లీగానే డిన్నర్ చేసేస్తారు అమ్మ వాళ్ళు కూడా. సో ఆ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆ రోజు డిన్నర్ కోసం బియ్యం రవ్వతోటి ఉప్పుడు పిండి అని చేస్తారు. అది కూడా గార్లిక్ ఫ్లేవర్ తోటి చేసింది అనమాట. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి మన ఛానల్లో దీని రెసిపీ కూడా పోస్ట్ చేద్దామండి. ఆ నేను వెళ్ళేసరికి అమ్మ ప్రిపేర్ చేసేసింది కాబట్టి ఇంకా రెసిపీ అది షూట్ చేయడానికి కుదరలేదు. ఇలా కలిపిన వెంటనే వేడి వేడిగా అమ్మ ఆ ముద్ద పెడుతుంది అనమాట టేస్ట్ చూడడానికని. ఆ ముద్ద చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అప్పుడే కొంచెం ఎక్కువగానే తినేసి వెంటనే ఆ మేము ఆ tanuku పక్కనే ఉన్న ajjaram అనే ఊరైతే వెళ్తున్నాము. ప్రీవియస్ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఆ tanuku నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ajjaram అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఎక్కువగా బ్రాస్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుంది, brass shops ఉంటాయి. సో నేను అంతకు ముందు కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో. సో నెక్స్ట్ దానికి ఒక పార్ట్ టూ అనుకోండి. ఆ మళ్ళీ ఈరోజు అదే షాప్కి వెళ్తున్నాము. కానీ ఆ అజ్జరంలో ఈసారి వాళ్ళు ఒక పెద్ద సూపర్ మార్కెట్ లాంటి షాప్ ఒకటి ఓపెన్ చేశారనమాట. దాంట్లో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము.
ఈ షాప్
పేరు వచ్చేసి భాస్కర్ రెడ్డి గారి షాప్ అండి. అండ్ మనం ajjaram వచ్చి ఎవరిని అడిగినా ఆ, మనకి దీని అడ్రస్ అయితే చెప్తారు. S K metals or Bhaskar Reddy గారి షాప్ అని అడిగితే చెప్తారు. అండ్ ఇది చాలా పెద్ద షాప్ అన్నమాట అజ్జరంలోనే. అండ్ వీళ్ళకైతే ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదు. మీరు కనుక పర్చేస్ చేయాలి అని అనుకుంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి చేయాల్సిందే. సో నేనైతే ఆన్లైన్ డీటెయిల్స్ అయితే ఇవ్వలేను. And last time video post చేసినప్పుడు కూడా అందరూ ఆన్లైన్ ఫెసిలిటీ గురించి అడిగారు. అప్పుడైతే కొద్ది గొప్ప ఆన్లైన్ సపోర్ట్ ఇచ్చారు, కానీ ఇప్పుడైతే అసలు ఇవ్వట్లేదంట. సో ఇక్కడ కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. నాకు ఒక దాని మించి ఒకటి అనిపించింది. సో నాకు నచ్చినవి మీకు యూజ్ అవుతాయి అనుకున్నవన్నీ కూడా నేను వీడియో తీశాను. మోస్ట్లీ చాలా వరకు దానికి రేట్ ట్యాగ్స్ తో పెట్టి ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఎక్కడైనా మనం బ్రాస్ పర్చేస్ చేస్తున్నప్పుడు చిన్న పీసెస్ అయితే పీస్ కాస్ట్ వేస్తారు. అలాగే మనం పెద్ద పెద్ద విగ్రహాలు, గంగాళాలు ఇలాంటివి కొనాలి అని అనుకున్నప్పుడు కేజీ కాస్ట్ వేస్తారనమాట. డిపెండింగ్ అపాన్ దాని మేకింగ్ బట్టి మన K G cost approximately eleven hundred to thirteen hundred price range అయితే ఉంటుంది. ఇక్కడ చూసారా గంగాళాలు ఎంత బాగున్నాయో, కాపర్ అండ్ బ్రాస్ కాంబినేషన్ లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా డెకరేటివ్ గా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి ఉర్లీస్, ఉర్లీస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉర్లీస్ అయితే ఉన్నాయి. ఈ సైడ్ ఏదైతే వంపు వచ్చినాయో అక్కడ ఎలిఫెంట్స్ అని, హంసలని, నెమళ్ళని ఇలాగా ఆ ఇంత కలెక్షన్ నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రతి ఉర్లీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ బటర్ఫ్లై ఉర్లీ అయితే ఎంత క్యూట్ గా ఉందో ఇక్కడ చూసాక అనిపించింది. ఉర్లీస్ కూడా కలెక్ట్ చేయాలి ఎప్పుడైనా ఫెస్టివల్స్ లో డెకరేటివ్ గా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి కదా. అండ్ ఇక్కడ నాకు చాలా ఐటమ్స్ నచ్చినాయి అండి. అవన్నీ షూట్ చేయాలంటే చాలా లెందీ అయిపోతుంది వీడియో. సో అందుకనే టక్క టక్క కొంచెం స్పెషల్ గా ఏది అనిపించిందో అదైతే షూట్ చేసి పెట్టాను అనమాట. ఇంతాక సింహాసనాలు వచ్చేసి అరౌండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అలాగా ప్రైస్ బట్టి ఉన్నాయన్నమాట. ఇలా గంధం గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా డెకరేషన్ కి పూజ టైంలో అలా యూజ్ అవుతాయి. రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, రాగి తోటి డిజైనర్ గా ఇక్కడ వాటర్ ట్యాంకులు ఉన్నాయి చూడండి, అవైతే నా మనసు దోచేసినాయి. అండ్ అలాగే ఈ బాటిల్స్ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కాపర్ బాటిల్సే బయట మనకి ఎనామిల్ పెయింటింగ్ తోటి వస్తాయి కదా, అవి కూడా డిజైనర్ వేర్ గా చాలా బాగున్నాయి. అండ్ ఫైనల్లీ మేము ఇక్కడికి వచ్చిన దానికి రీజన్ వచ్చేసి ఈ ఉయ్యాల రింగ్స్ పర్చేస్ చేయడానికి అనమాట. అండ్ ఈ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా ఉంది వీళ్ళ దగ్గర. సో మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఒకటికి పది ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నార్మల్ గా మనం ఎక్కడికి వెళ్ళినా వన్ ఆర్ టూ ఆప్షన్స్ లో బ్రాస్ చైన్స్ ఇలాగా సెలెక్ట్ చేసుకోవాలి. సో కానీ ఇక్కడ ఆప్షన్స్ చాలా ఉంటాయి అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొత్త ఉయ్యాలైతే ఆ పెడుతున్నారు. సో దానికోసం షార్ట్ అయితే నేను ఆల్రెడీ ఆ ఉయ్యాలది పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయితే షార్ట్స్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎండింగ్ లో కూడా నేను ఆ షార్ట్ ని యాడ్ చేస్తాను. సో దానికోసం ఇక్కడ సెలెక్షన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. ఆ చైన్ కి మధ్యలో అటాచ్మెంట్స్ కింద ఎలిఫెంట్స్, నెమళ్ళు, క్యామెల్స్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ అటాచ్మెంట్స్ అటాచ్ చేసుకుంటే చైన్ ఇంకా మంచిగా లుక్ అయితే ఎలివేట్ అవుతుంది. అండ్ ఒక్కొక్కటి అటాచ్మెంటే ఇది హాఫ్ కేజీ అలా ఉందన్నమాట. And depending upon the weight last లో మనకి కాస్ట్ అయితే ఉంటుంది. పీస్ కాస్ట్ కాదు, వెయిట్ కాస్ట్ అన్నమాట మేము తీసుకుందాం అనుకున్న ఉయ్యాల చైన్ కి. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా ఫాస్ట్ ఫాస్ట్ గా ఒకసారి చూపించేస్తున్నాను. అండ్ మనం పూజా మందిరంలో కానీ పూజా మందిరం బయట పెట్టుకుంటాం కదా దశావతారాలు, అష్టలక్ష్ములు. మా పూజా మందిరం బయట కూడా ఉంది కదా అష్టలక్ష్మిది, అలాంటివన్నీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. దశావతారాలు వచ్చేసి ఇది సెట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అన్నమాట.
పూజా మందిరం పైన పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్గా ఇప్పుడు అన్ని చోట్ల కూడా దొరుకుతున్నాయి. మాకైతే సెలక్షన్లో చాలా టైం పట్టేసింది అనమాట. ఒక ఉయ్యాల గొలుసు గురించి కూడా ఇంతలా ఆలోచించాలా అని అనిపించింది. అక్కడ అంత కలెక్షన్ ఉంది, అంత కలెక్షన్ చూడగానే మనం ఆబ్వియస్లీ కన్ఫ్యూజ్ అవుతాము, ఏది పెడితే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఇలా నార్మల్గా నచ్చిందంత తీసుకోవడానికి అయితే కుదరదు. దీనికి కనెక్టింగ్ హుక్స్, అలాగే ఏది మనకి తిరగబడకుండా అన్ని పర్ఫెక్ట్గా ఒక షేప్లో వస్తున్నాయి ఈ చైన్ బిగించినప్పుడు అన్నీ కూడా చెక్ చేసుకుని తీసుకోవాల్సి వచ్చింది అనమాట. సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటాయి కదా, అవన్నీ కూడా సెట్ అవ్వవు అనమాట. ఒకటి ముందుకు వస్తే ఇంకొకటి వెనక్కి వెళ్తుంది, అలాగా అన్నీ సెట్ అవ్వలేదు. ఫైనల్గా అయితే ఈ అమ్మాయి వీణ పట్టుకుంది కదా, అది సెలెక్ట్ చేసాము. అండ్ ఇంకా తర్వాత కూడా అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర హోల్సేల్గా కూడా మనం రిటర్న్ గిఫ్ట్స్కి అవన్నీ కూడా తీసుకోవచ్చు, చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ నేను అవి కూడా చూసాను. అసలు ఈ వీడియో నేను శ్రావణ మాసం ఆ టైంలో పోస్ట్ చేయాల్సింది, అలా అలా డిలే అవుతూ వచ్చింది అనమాట. వేరే వేరే ఫెస్టివల్ వీడియోస్, వ్లాగ్స్ అవన్నీ ఉండడం వల్ల కొంచెం లేట్ అయితే అయ్యింది. కానీ ఇప్పుడైనా సరే పోస్ట్ చేయాలి, ఇంకా ఎలాగైనా వేస్ట్ చేయకూడదు ఈ వీడియో, మీకు ఇన్ఫర్మేషన్ అంతా చూపించాలి, ఇక్కడ ఉన్న వెరైటీ అంతా అని చెప్పేసి ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కోసం పళ్ళాలు చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీకు ఒక ట్రే లాంటి తాళి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ అంట. మనం మ్యారేజెస్ లో అలాగా శారీస్ ఇస్తూ ఉంటాము ఈ ప్రైస్ రేంజ్ లో. దాని బదులు ఇలాగా బ్రాస్ ట్రేస్ అవి ఇస్తే మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ కంచాలు, ప్లేట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ దాకా డిఫరెంట్ సైజెస్లో అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు కూడా నేను ఇలా రిటర్న్ గిఫ్ట్ సంబంధించి బ్రాస్ ప్లేట్స్ అవన్నీ కూడా చూశాను అని చెప్పాను కదా. అక్కడున్న కలెక్షన్ కన్నా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి చిల్లు జాలి అంటారు కదా, అన్నం వార్చుకునేటప్పుడు అది యూజ్ చేస్తారు, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పూల సజ్జ అంటారు కదా, అవి డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్కి చాలా బాగుంటాయి. అండ్ ఈ పూల సజ్జల్లోనే ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే ఇది వరకు అంత బ్రాస్ మధ్యలో కొన్ని రోజులు ఎవరు ఎక్కువగా వాడింది లేదు మెయింటెనెన్స్ అని చెప్పి, కానీ వన్ ఆర్ టూ ఇయర్స్గా బ్రాస్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అని అబ్జర్వ్ చేశాను. ఆ ఇంట్లో మాడ్యులర్ కిచెన్స్ ఉన్నా సరే దానికి ట్రెడిషనల్ టచ్ ఇవ్వడం కోసం చాలా మంది ఈ బ్రాస్ కి సంబంధించిన ఐటమ్స్ అయితే పెడుతున్నారు. ముఖ్యంగా ఈ పోపుల డబ్బా చాలా మంది వ్లాగ్స్ లో అయితే నేను అబ్జర్వ్ చేశాను. ఈ ఇత్తడి పోపుల డబ్బాని ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంది దీని ప్రైస్ రేంజ్.
నేను తీసుకుందామని అనుకున్నాను కానీ దాన్ని అస్తమాటు వాష్ చేసి పెట్టాలి అంటే ఆ కొంచెం మెయింటెనెన్స్ అయితే ఉంటుందని చెప్పి ఇంకా ధైర్యం చేసి తీసుకోలేదన్నమాట. అలాగే ఈ ఇత్తడిది దంచుకునేది ఉంటది కదా, వెల్లుల్లిపాయలు అల్లం దంచుకునేది. సో ఇది కూడా చాలా క్యూట్గా బాగుంది. ఈ తాబేలు ఉంది కదా, చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. పైన లక్ష్మీదేవి వచ్చి. అండ్ తాబేలులోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక తాబేలుది తీసుకున్నాను సాంబ్రాణి పెట్టుకునేటట్టుగా. ఆ వెరైటీ ఇప్పుడైతే ఇక్కడ నాకు కనిపించలేదు కానీ ఇంకా సాంబ్రాణి వేసుకునేవైతే ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా ఒక్కొక్క వెరైటీలో ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇక్కడికి వస్తే నాకు నేను తీసుకోవాలి అన్న ఆనందం కన్నా అన్ని చూడాలి అన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీ అందరికీ చూపించాలని అయితే ఇంకా ఉంటుంది. మనం ఆయిల్స్ కానీ గీ కానీ వేసుకోవడానికి ఇత్తడి భరణులు అనమాట అవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూట్ పీటలు చూడండి. ఇవన్నీ నేను మీషోలో చూశాను, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను అనమాట. దీపం అయ్యి పెట్టినప్పుడు కొంచెం హైట్లో పెట్టాలి అనుకుంటే ఇది బాగుంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అంట. రిటర్న్ గిఫ్ట్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. అండ్ దీపాల్లో అయితే అసలు టెన్ ట్వంటీ మోడల్స్ ఉంటాయేమో, అన్ని రకాల దీపపు కుందులు చిన్నవి చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఎక్కువసేపు మనం దీపం పెట్టాలి బయట అనుకుంటే నూనె ఎక్కువ వేసి పెట్టుకోవచ్చు అనమాట. Two hundred rupees. So ఇవన్నీ మనం రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా మంచి ఆప్షన్స్. అలాగే ఇత్తడి తులసి కోట్లు వన్ సెవెంటీ రూపీస్ అంట. సో ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక దాని మించి ఒకటి ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ హారతి వచ్చేసి ఆ ఇత్తడిలోనే యాంటిక్ ఫినిష్, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. నాకు బాగా నచ్చి నేను అదొకటి తీసుకున్నాను అనమాట. ఇంత షాపింగ్ చేసి నేను ఆ ఇత్తడి హారతిది ఒక్కటి తీసుకున్నా, ఇంకేం తీసుకోలేదు. ఈ లక్ష్మీనారాయణ విగ్రహం అయితే చాలా యూనిక్ గా అనిపించింది. శేషపాన్పు మీద విష్ణుమూర్తి పడుకున్నారు అండ్ నాభి నుంచి లక్ష్మీదేవి వచ్చినట్టుగా ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి కొంచెం కామాక్షి దీపాలు ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉన్నాయి. ఇవి కూడా యాంటిక్ ఫినిష్ తోటి ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ అలా చెప్పుకుంటూ పోతే టూ త్రీ ఇంచెస్ విగ్రహాల దగ్గర నుంచి ఆ ఫోర్ ఫైవ్ ఫీట్ విగ్రహాల దాకా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. డీటెయిల్ గా చూస్తే అసలు ఒక్కొక్క విగ్రహం చాలా యూనిక్ గా కూడా అనిపించింది. అండ్ ఇంకా అన్ని నేను మీకు చూపించలేను కాబట్టి నాకు సాధ్యమైనంత వరకు అయితే వీడియో షూట్ చేశాను. ముఖ్యంగా హోమ్ డెకోర్కి సంబంధించి కల్పవృక్షాలు కానీ, టైం పీసెస్ కానీ, ఇలాగ బ్రాస్ రిలేటెడ్ ఉన్నాయి కదా, అవి కూడా అన్ని రకాలు అక్కడ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇక అమ్మవారి ఫేస్ లో జ్యువెలరీ, కిరీటము అవన్నీ ఉన్నవి.
టూ థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. అలాగే బ్రాస్వి పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే అమ్మవారి చేతులు, ఆ కాళ్ళు, కిరీటాలు కూడా సపరేట్గా కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ మనకి దసరా నవరాత్రులు అవి కూడా వస్తున్నాయి కాబట్టి ఎవరైనా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే అందరికీ చాలా యూజ్ అవుతాయి. అక్కడున్న వెరైటీస్ అన్ని చూస్తూ ఆల్మోస్ట్ టూ అవర్స్ పైన టైం స్పెండ్ చేసాము. చాలా షాప్స్ ఉంటాయి ajjaramలో, కానీ ఈ షాప్ నాకు ఎందుకు నచ్చింది అంటే కొంచెం స్పేషియస్గా ఉందన్నమాట అన్ని తిరిగి చూసుకోవడానికి. మిగతా షాప్స్లో ఏంటంటే ఆ చిన్న చిన్న ప్లేసెస్లోనే షాప్స్ ఉంటాయి, దానికి రేట్స్ అవన్నీ కూడా పెట్టుండవు అనమాట. ప్రతి దానికి వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళని వెళ్ళి అడగాలి, అలా ఉంటుంది. కానీ వీళ్ళు కొత్తగా పెట్టిన ఈ షాప్లో అయితే అన్ని రే రేట్ ట్యాగ్స్ తో సహా ఉన్నాయి కాబట్టి మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, మన బడ్జెట్ ఏంటి, మనకి ఏది సూట్ అవుతుంది అని చెప్పేసి. అది నాకు బాగా నచ్చింది అనమాట. మొత్తానికైతే ఇక్కడ చైన్ అవన్నీ కూడా వెయ్యి చేపిస్తున్నాము. ఆల్మోస్ట్ ట్వంటీ కేజెస్ పైనే వచ్చింది, ట్వంటీ టూ కేజెస్ వచ్చింది అనుకుంటా. సో చైన్కే మేము twenty three thousand twenty four thousand pay చేసాము. తర్వాత ఒక పాలవెల్లు కూడా తీసుకున్నాను అనమాట, ఇత్తడిది. బాగుంది, క్యూట్గా ఉంది అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి around two thousand five hundred ఆ ప్రైస్ రేంజ్లో పడింది. సో మేము కొన్న ఉయ్యాల చైన్ ఫైనల్గా మేము ఫిక్స్ చేశాక లుక్ అయితే ఇలా ఉంటుంది. షార్ట్లో నేను ఆల్రెడీ ఇది పోస్ట్ చేశాను కదా. అండ్ ఇంకా అయితే నైట్ బయలుదేరిపోతున్నారు అనమాట హైదరాబాద్కి. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to our channel. With me Godavari ammayi. Bye.